హాయ్, హలో, నమస్తే, welcome to Easy Cooking Show. Friends, ఈరోజు గోబీ ఆలూ ఫ్రై చేసుకుందామండి, బాగుంటుంది. కడాయిలో కొద్దిగా నూనె పోసేసి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి వేయించుకోవాలి. అవి కాస్త చిటపటలాడిన తర్వాత ఆలు ఏదైతే మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నామో దాన్ని వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టి గోలించుకోవాలి. ఈ ప్రపంచంలో మీరు ఎవరికైనా సమాధానం చెప్పుకోవాలి అంటే అది కేవలం మీ అంతరాత్మకు మాత్రమే. ఎందుకంటే మీరు తప్పు చేస్తురా ఒప్పు చేస్తురా అనేది మీ అంతరాత్మకు మాత్రమే తెలుసు. కాబట్టి ఎప్పుడు మీ అంతరాత్మ చెప్పినట్టుగా నడుచుకోండి. మీరు మీరు ఎలాంటి గిల్టీ ఫీలింగ్ లేకుండా ఉండగలుగుతారు. ఇప్పుడు ఆలు బ్రౌన్ కలర్లోకి వచ్చిందంటే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి కొద్దిగా వేగి కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేగిన తర్వాత ఏదైతే గోబీ ఉన్నదో అది వేసుకోవాలి. ఈ గోబీ మనం ఉండొద్దు అంటే కొద్దిగా వేడి నీళ్ళలో బాయిల్ చేసుకొని నీళ్ళు చేసేయాలి, పక్కకు పెట్టుకొని వేసుకోవాలి. లేదంటే ఇట్లా డైరెక్ట్ పచ్చిది వేసుకోవచ్చు. అది గోబీ స్మెల్ పడని వాళ్ళైతే అట్లా వేడి నీళ్ళలో ఒక రెండు నిమిషాలు బాయిల్ చేసుకొని నీళ్ళు వంచుకొని నీళ్ళు వేసుకుంటే అయిపోతుంది. మీడియం ఫ్లేమ్ పెట్టి దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఈ ఆలూ ఫ్రైకి మనం కాంబినేషన్లో పచ్చి పులుసు కానీ, చారు కానీ, పప్పుచారు కానీ ఏదైనా సైడ్కి పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది కాంబినేషన్. ఇట్లా డైరెక్ట్గా కూడా మనం చపాతీతో కానీ రైస్లో కానీ తినొచ్చు, బాగుంటుంది. ఇందులో నీళ్ళు అనేది మనం ఏం వాడము, వాటర్ వాడం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ మీద మంచిగా నిమ్మలంగా ఫ్రై చేసుకోవచ్చు. ఒక రెండు స్పూన్ల కారం పొడి వేసుకోవాలండి. ఇప్పుడు దాదాపు ముక్కలు ఒక నైంటీ పర్సెంట్ గోలినాయి.
ఇక్కడ వాళ్ళు ఇంకో హాఫ్ స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. మీడియం కారం తిన్న తినేటోళ్ళకి సరిపోతుందండి ఇది. రెండు వేసుకుంటే సెట్ అవుతుంది. ముక్కలకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు ఎక్కువ తింటాను కాబట్టి ఇంకొక పావు చెంచా ఎక్కువ వేసుకున్నాను. మీరు అవసరం అనుకుంటే లాస్ట్కి చెక్ చేసుకోవచ్చు. ఉప్పు తక్కువ ఉంటే కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే కష్టం. అందుకే ఒక స్పూన్ వేసుకోండి మీరు. కారం ఉప్పు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు కొద్దిగా మీడియం మీడియం ఫ్లేమ్ ఉప్పు కారం మంచిగా పడుతుంది ముక్కలకి. తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు సిమ్లో కానీ పెట్టి వదిలిపెట్టండి. ముక్కలు మంచిగా మెత్తబడతాయి. ఎట్ the same time ఉప్పు కారం మంచిగా పడుతుంది. ఇప్పుడు ఫైనల్గా ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేసి కలుపుకుంటే అయిపోయినట్టే. ఒక పది పదిహేను సెకండ్లు ఉంచేసి వేరే బౌల్లోకి మార్చుకోవాలి. కొత్తిమీర ఉంటే కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకోండి. అంతేనండి, అయిపోయింది. బౌల్లోకి మార్చుకున్నాము. ఎంతో యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉండే ఆలూ గోబీ ఫ్రై అండి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియో చూసినందుకు thank you, thank you very much.